Siddipet జిల్లా siddipet అర్బన్ మండలం మిట్టపల్లి గ్రామంలో రైల్వే బ్రిడ్జి నిర్మాణంతో భూములు కోల్పోతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. పాత అలైన్మెంట్ ప్రకారం రెండు వందల మీటర్ల వరకే బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని, ఆరు వందల మీటర్ల వరకు బ్రిడ్జి పెంచితే నూట యాభై కుటుంబాలు తీవ్రంగా నష్టపోవడం జరుగుతుందని మిట్టపల్లి గ్రామస్తులు తెలిపారు. రైల్వే అధికారులు, జిల్లా అధికారులు తమకు న్యాయం చేయాలని భూబాధితులు కోరారు. గతంలోనే బ్రిడ్జి నిర్మాణం చేపట్టవద్దని గ్రామ పంచాయతీలో తీర్మానం చేయడం జరిగిందని బాధితులు తెలిపారు. ఈరోజు గ్రామ పంచాయతీ స్పెషల్ అధికారి లేకుండానే రెవెన్యూ అధికారులు గ్రామ పంచాయతీ తీర్మానం చేయడానికి ఎలా వస్తారని వారు ప్రశ్నించారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి మాకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు.
Mittapalli flyover bridge seven N H seven sixty five D G ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జి విషయంలో మా గ్రామ ప్రజలు మా గ్రామ ప్రజలు ప్రత్యక్షంగా నూట యాభై నుంచి రెండు వందల కుటుంబాలు ప్రత్యక్షంగా పోతున్నాయి. పరోక్షంగా ఎనిమిది వందల కుటుంబాలకు మాకు దెబ్బ పడ్డట్టే, మాకు ఒక మూల పడేసినట్టే. మా ఆ బ్రిడ్జి వల్ల ఉపయోగం అనేది మాకు ఎలాంటి లేదు. ఒక మూడు ఊర్లకు మాకు ఇబ్బంది అవుతుంది, బొగ్గులమండ, ఎల్లుపల్లి, మిట్టపల్లి. మాకు దానివల్ల పరోక్షంగా నష్టపోతున్నాం, ప్రత్యక్షంగా నష్టపోతున్నాం. మాకు ఆర్డీఓ గారు కానీ, జాయింట్ కలెక్టర్ కానీ, రైల్వే వాళ్ళు కానీ, ఎన్హెచ్ ఎన్హెచ్ వాళ్ళు కానీ మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్, పూర్తి సమాచారం మాకు ఇవ్వట్లేదు. మేము గతంలో కూడా దీన్ని తీర్మా వ్యతిరేకించినాము, తీర్మ గ్రామ సభలో తీర్మానం చేసినాము. దీనికి మేము పూర్తిగా వ్యతిరేకమని మాకు ప్రతి దాంట్లో లెటర్ ఇచ్చినాము. ఆర్డీఓ దాంట్లో కానీ, కలెక్టర్ దాంట్లో కానీ, ఎంఆర్ఓ దాంట్లో కానీ మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు. రైల్వే దాంట్లో వాళ్ళకు వాళ్ళ పాటికి వాళ్ళు వచ్చి తెలియకుండానే వాళ్ళు కొలుసుకొని పోతున్నారు. అసలు ఎందుకు ఆ రైల్వే బ్రిడ్జి వాళ్ళు అంత పొడుగు వేయాల్సిన అవసరం ఏంటి? అసలు త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ సరిపోతుండే, ఇప్పుడు ఈ రోజు అది ఫోర్టీన్ హండ్రెడ్ మీటర్స్కు దూరం జరిపారు. దానివల్ల కాంట్రాక్టు వాళ్ళు లాభపడతారు, మా మేము నష్టపోతున్నాం. దాన్ని రీడిజైన్గా చేసి మాకు తగిన న్యాయం చేయగలరని చెప్పి కలెక్టర్ గారు కానీ ఈ ప్రభుత్వాన్ని కానీ మేము వేడుకుంటున్నాం. మాకు తగిన న్యాయం చేయాలా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
సమస్య అంటే ఈ రైల్వే బ్రిడ్జి వల్లనే మా నూట యాభై కుటుంబాలు, రెండు వందల కుటుంబాలు రోడ్డు మీద పడే పరిస్థితి, రైతులం అందరం నష్టపోతున్నామని ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు మా గ్రామ పంచాయతీల ఆ ఆర్డర్ నోటీస్ కార్డు అతికివేయడం జరిగింది. దాన్ని తెలుసుకున్న బాధితులం అందరం ఈరోజు గ్రామసభ ఏర్పాటు చేస్తున్నంటే గ్రామసభ తీర్మానం ఎట్లా చేస్తామని రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకు వస్తే మేమందరం అనుకొని మరి సార్ కూడా లేడు ఈరోజు, ఎవరి ముందట తీర్మానం చేద్దాము, మేమందరం పూర్తి స్థాయిలో ఈ బ్రిడ్జి విషయంలో ఖండిస్తున్నాము. మాకు పూ ఫస్ట్ ఇచ్చిన అలాట్మెంట్ ప్రకారం, ప్లానింగ్ ప్రకారం రెండు వందల మీటర్లనే మభ్యపెట్టారు. ఇప్పుడు ఎలక్షన్లు, ఎమ్మెల్యే ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్లు అయిపోయినాక కూడా ఇప్పుడు రైతులను మభ్యపెట్టి ఇప్పుడు ఆరు వందల మీటర్లు పెంచుతూ ఎటు ఆరు వందల మీటర్ల పొడవు పెంచుతూనే మాకు భయభ్రాంతులను చేస్తున్నటువంటి అధికారులైనా, లేకపోతే డిపార్ట్మెంట్ వాళ్ళైనా, లేకుంటే గత ప్రభుత్వంలో ఉన్న అధికారులే మరి వాళ్ళ లంచాల కోసమా వాళ్ళ బడ్జెట్ల కోసమా పెంచుకున్న బ్రిడ్జ్లో తప్ప ఆ రైలు వల్ల వచ్చే ప్రయోజనం ఏమీ లేదు. చాలామంది నష్టపోతున్నాము ఆ రైలు తీసి.